జూలై ఇరవై ఆరు యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము ఏడు నుండి పదకొండు వచనములు. ఈ వినతి చేయడంలో ఫిలిప్పు ఉద్దేశం ఏమిటో మనకు చెప్పబడలేదు. బహుశా మోషేలా అతను మరియు ఇతర శిష్యులు తమ బోధకుని యొక్క దైవిక లక్ష్యానికి ప్రామాణికతగా దేవుని మహిమ యొక్క మరింత సంపూర్ణ ప్రత్యక్షతను, దర్శనాన్ని చూడాలని పవిత్రమైన కోరికను కలిగి ఉండవచ్చు. నీ మహిమను నాకు చూపుము. నిర్గమకాండము ముప్పై మూడు పద్దెనిమిది. ప్రభు స్వభావాన్ని గురించి అపొస్తలులకు ఎంత కొంచెం జ్ఞానం ఉందో మరియు ఆయన తండ్రి ఏకమై ఉన్నారని వారు ఎంత తక్కువగా గుర్తించారో నమోదు చేయబడిన ఫిలిప్పు మాటలు చూపుతున్నాయి. మీరు తండ్రిగా పిలిచే దైవాన్ని గనుక మేము ఒక్కసారి మాత్రమే చూడగలిగితే అది చాలు. మేము సంతృప్తి చెంది మా సందేహాలన్నీ తొలగించబడతాయి. ఎల్లప్పుడూ సూచనలు, అద్భుతాలు కావాలని నటించే అవిశ్వాస యూదుల వలె ఫిలిప్పు మాట్లాడాడని భావించే హక్కు మనకు ఏ కోశానా లేదు. ఈ మాటల్లోకి ఏ భావాన్ని మనం కల్పించినప్పటికీ ఫిలిప్పును అతి కఠినంగా తీర్పు తీర్చవద్దని మనం జాగ్రత్తగా గుర్తుంచుకోవాలి. వెలుగు, సిద్ధాంతాలు మరియు జ్ఞానం మధ్యలో ఇరవైవ శతాబ్దంలో జీవిస్తున్న మనం దాసుని స్వరూపం ధరించి బీదరికం, బలహీనత, అవమానం ముసుగులో ప్రభువు జీవించిన రోజుల్లో ఆయన స్వభావాన్ని పూర్తిగా గుర్తించడంలో శిష్యులకున్న అతి కష్టమైన భావం కలిగి ఉండగలం. ప్రతి యుగంలో మనిషి కోరికకు ప్రాతినిధ్యంగా ఫిలిప్పు వినతి ఉందని మెలంక్థాన్ పేర్కొన్నాడు. దేవుణ్ణి ప్రతి చోట చూడాలనే తృష్ణను మనిషి అంతర్గతంగా కలిగి ఉన్నాడు. మన ప్రభువు జవాబు నిస్సందేహంగా సున్నితమైన గద్దింపే. యేసు పిలిచిన వారిలో ఫిలిప్పు మొదటి శిష్యుడని గుర్తుంచుకున్నప్పుడు నేనింతకాలము అనే మాట గమనార్హం. యోహాను సువార్త ఒకటి నలభై మూడు చూడండి. దాని భావం ఇలా ఉంటుంది: ఫిలిప్పు, మూడు సంవత్సరాల సుదీర్ఘ కాలం తరువాత కూడా నీవు ఇంకా పూర్తిగా గ్రహించలేదా? మన ప్రభువు జవాబు భావం ఇలా ఉంటుంది: విశ్వాసనేత్రంతో నన్ను చూసి నేను నిత్యుడైన దేవుని కుమారుణ్ణి, దైవిక మెస్సియాను అని గ్రహించిన వాడు నేను ఎవరి స్పష్టమైన ప్రతిబింబమో ఆ నా తండ్రిని మర్త్యమైన మనిషి గ్రహించగలిగినంత వరకు చూచినట్లే. త్రిత్వంలోని వ్యక్తుల మధ్య అంత సాన్నిహిత్యం మరియు అంతరంగిక ఐక్యత ఉంది కాబట్టి కుమారుణ్ణి చూచినవాడు తండ్రిని చూచినట్లే. ధ్యానం కోసం క్రీస్తు దేవుడు మనకు తోడుగా ఉన్న ఇమ్మానుయేలు. మత్తయి సువార్త ఒకటి ఇరవై మూడు. ఆయన దూరంగా లేడు, కానీ సమీపంగా ఉన్నాడు.